అమ్మా, నేను వెళ్ళొస్తా.
ఎక్కడికి రా?
అలా బయటికి వెళ్తున్నా.
ఫోన్లు గేమ్లు అనుకోని బాధ్యత లేకుండా బేవర్స్ లాగా ఊరి మీద తిరుగుతున్నావు.
వాడిని ఏమనకండి.
ఏం చేయాలో నాకు బాగా తెలుసు. మీరెవరో నాకు చెప్పాల్సినంత అవసరం లేదు.
ఒరే, మీ నాన్న ఉద్దేశం అది కాదు.
నువ్వు ఆపమ్మా. ఇప్పుడు దాకా మీరు నన్ను ఏమన్నా ఛీ.
వాడి కోసమేగా చెప్పాను.
నాన్న, మీరు బాధపడకండి నాన్న. అన్నయ్యకి బదులు నేను మంచిగా చదువుకుంటా, ఓకేనా? అన్నయ్యని అలా ఏం అనకండి నాన్న. అన్నయ్య ఏదో కోపంలో అలా మాట్లాడుతున్నాడు, కానీ అన్నయ్య ఏమీ చేయలేకపోతున్నానని చాలా బాధపడుతున్నాడు.
అరే అదే జీటీ పోస్టులు పడ్డాయంట కదా, రేపు అప్లై చేయడానికి వెళ్దాం. ఇంట్లో కొంచెం కష్టంగా ఉందిరా, ఏదైనా జాబ్ ఉంటే చూస్తావా? అమ్మకి ఒంట్లో బాగోట్లేదు, నాన్నకి వయసు లేదు. ఇంట్లో వాళ్ళ కోసం ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలి, కానీ ఏం చేయాలి?
చూసారా, మీరు ఆయన తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఆడు మన కొడుకండి.